ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఈ రెండిట్లో ఒక నాణాన్ని తాకమ్మా, ఉదయానికల్లా తీపి శుభవార్త వింటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటల ద్వారా తెలుసుకుందాము. ముందుగా అయితే బంగారం నాణం తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. ఎవరైతే దుఃఖంలో ఉండి ఇంతవరకు కష్టాలు అనుభవిస్తున్నారో వారికి బాబాగారు చెప్తున్నారు, బిడ్డ, అతి కొద్ది రోజుల్లోనే నీ సమస్యకి ముగింపు అనేది 2-3 రోజుల్లోనే దొరుకుతుంది బిడ్డ. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఆ పని అనేది అతి త్వరలోనే జరిగిపోతుంది. అది సరైన మార్గంలోకి రాబోతుందమ్మా. నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ కూడా సరైన సమాధానం నీ దరికి చేరబోతుంది. అందరికీ కూడా ఒక మంచి గుణపాఠం చెప్పే సమయం అయితే వచ్చేసింది తల్లి. నువ్వు శ్రద్ధ సబూరుతో ఇలాగే ఉండు, ఎక్కడ కూడా సహనాన్ని కోల్పోవద్దు బిడ్డ. దగ్గరలోనే ఉన్నావమ్మా శుభవార్త వినడానికి. ఈ సమయంలో అసలు నువ్వు కంగారు పడవద్దు. నీకు తోడుగా నీ సాయినాథుడు ఉన్నప్పుడు నువ్వు ఎక్కడ కూడా నిన్ను ఓడిపోనివ్వడమ్మా. నీ లక్ష్యాన్ని, నీ గమ్యం చేరడానికి ఎక్కడ కూడా ఆగవద్దు. ఏదైనా ఒక పని తలపెట్టినప్పుడు ఇష్టంతో చేయాలి, కష్టంతో చేయకూడదమ్మా. ఇష్టంతో చేసి అంటే మంచి పని ఇష్టంతో చేసి చూడు, నీ జీవితంలో మంచే జరుగుతుంది. నమ్మకంతో ముందుకు వెళ్ళమ్మా. ఇతరులు నువ్వు నమ్మవద్దు, నిన్ను నువ్వే నమ్ముకో. అప్పుడే నీకు మంచి మార్గం దొరుకుతుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న వారిపై ప్రేమ ఆప్యాయతలు కురిపించు. ఏ పని చేసినా సంతోషకరమైన బుద్ధితో చెయ్యు. అలాగే ఇంట్లో వారందరూ కూడా నీకు సహకరిస్తారమ్మా. నీ కుటుంబ సభ్యుల పట్ల నువ్వు చూపించే ప్రేమ నిన్ను గెలిపిస్తుందమ్మా. వారిని చూసినప్పుడు ఎంతోమంది నీకు భరోసా ఇచ్చేవారు ఉన్నారని నీకు సంతోషం కలుగుతుంది. నువ్వు ఎంతో తేజస్సుతోటి ముందుకు వెళ్ళాలి తల్లి. వ్యక్తిగతంగా అయితే కొన్ని సమస్యలు చుట్టుముట్టాయి. వాటి గురించి అస్సలు చింతించవద్దమ్మా. ముందుకు వెళ్ళు, వెనకనే నీ సాయి తండ్రి ఉన్నాడమ్మా. ఇంట్లో ఏ చిన్నపాటి సమస్య ఉన్నా సరే నీకు వచ్చినటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయేలా నేను చేస్తాను. నీ జీవితానికి సంబంధించిన ఎలాంటి నిర్ణయమైనా సరే, మీ ఇంట్లో వారైనా లేదంటే నీ జీవితానికి సంబంధించిన అనుభవజ్ఞులైనా సరే వారితోటి ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను తల్లి. వారి బాటలోనే అందరి సమక్షంలో కూడా కొన్ని నిర్ణయాలు ఏదైనా సరే నీ జీవితానికి సంబంధించినవి తీసుకోవాలి. మనసు ఎప్పుడు కూడా శుద్ధిగా ప్రశాంతంగా ఉంచుకోవాలి. అతి త్వరలోనే నీకు సంతోషకరమైన జీవితం రాబోతుందమ్మా. ఎప్పుడైనా ఎక్కడైనా పొరపాట్లు చేసినా వాటి వల్ల మీ జీవితానికి ఒక పెద్ద గుణపాఠమే అవుతుంది. అందుకైనా ఏ పనైనా సరే, ఏ నిర్ణయమైనా సరే, ఎవరితోనైనా మాట్లాడినా సరే ఆచితూచి మాట్లాడండి, ఆచితూచి అడుగు వేయండి. ఇలా చేస్తే ఎలాంటి ఆటంకాలు వచ్చినా ఎదుర్కొనే శక్తి అయితే నీకు ఉంటుంది. ఆర్థిక పరిస్థితి ఇక నుంచి మెరుగవుతుందమ్మా. మీ ఇంట్లో ఎవరి గురించి అయితే బాధపడుతున్నావో, ఎవరితో అయితే అంటే ఎవరిలో అయితే గొప్ప మార్పు రావాలని కోరుకుంటున్నావో అది నీకు గొప్ప ఆనందాన్ని తెస్తుంది. నీ పెళ్లికి సంబంధించి మంచి విషయాన్ని వినబోతున్నావు బిడ్డ. ఉద్యోగ విషయంలో కూడా మంచి స్థాయికి వెళ్ళబోతున్నావు. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా శుభవార్త వినడానికి సిద్ధంగా ఉండండి. అన్ని విషయాల్లో కూడా నీకు అనుకూలంగా వాతావరణం సహకరిస్తుంది. ఇకపైన ఆనందంగా సంతోషం అనేది నిరంతరం నీ జీవితంలోనే ఉండబోతుంది తల్లి అని మన బాబాగారైతే బంగారు నాణెం తాకిన వారికి ఇలా చెప్పారండి. ఇప్పుడు వెండి నాణెం తాకిన వారికి ఎవరైతే నా బిడ్డ ఉన్నారో, బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు పడుతున్న కష్టాలకి తగ్గ సుఖం అనేది నీకు కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో కొద్ది కొద్దిగా నీ జీవితంలో సంతోషాన్ని పొందగలుగుతావమ్మా. ఒకేసారి ఆనందం రాకపోయినా కొద్ది కొద్దిగా సంతోషం అనేది వారి కర్మానుసారంగా వస్తుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా తక్షణ నిర్ణయాలనేవి తీసుకో. నీకున్న పరిస్థితులపైన దృష్టి పెట్టుకుని ఆచితూచి అడుగు వెయ్యమ్మా. నీ జీవితంలో ఒకేసారి మార్పు చూడకపోయినా అతి కొద్ది రోజుల్లో నువ్వు ఎంతో నమ్మకంతో చేస్తున్న పని మాత్రం తప్పకుండా విజయవంతమవుతుంది. నీ బాబా తండ్రి ఉన్నంతకాలం భక్తులకి ఎలాంటి ఆపద రాకుండా నీ సాయి తండ్రి చూసుకుంటాడమ్మా. శ్రద్ధ భక్తులతోని వీలైనంత వరకు మంచి పనులు చేస్తూ ఉండు. ఇంకా ఆర్థిక పరంగా మీరు ఇబ్బంది పడుతున్న రాబోయే రోజుల్లో మీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి ధనలాభం అనేది కలుగుతుందమ్మా. అలాగే మీకు కావలసింది నాపైన నమ్మకం ఉంటే చాలు బిడ్డ. మీరు జీవితంలో ఎవరి మీదైనా నమ్మకం పెట్టుకున్నా, ఎక్కువగా నమ్మకం ఉంచుకున్న వారి మీద నమ్మకండి. ముందు నువ్వు నమ్ముకోవడం మొదలుపెట్టు బిడ్డ. జీవితంలో ఎవ్వరూ కూడా శాశ్వతం కాదు. అందరి జీవితాలు తాత్కాలికమే అని తెలుసుకో. నువ్వు తలపెట్టే ఏ కోరికైనా సరే అది న్యాయంగా ఉండాలి. అప్పుడే అది నీకు అతి శీఘ్రంగా నీ దరికి చేరుతుందమ్మా.
నమ్మకంతో ముందుకు అడుగు వెయ్యు. ఎవరైనా ఏదైనా సలహా ఇస్తే స్వీకరించు. తర్వాత వాటిని ఆలోచించి అమలుపెట్టు బిడ్డ. అది సరైనదా కాదని ఆలోచించి ముందుకు వెళ్ళు. నీ సాయినాథుడి మీద నమ్మకంతోని భక్తితోటి ముందు చేసే పనుల్లో విజయం పొందాలని అడుగుపెట్టు. వర్తమానం గురించి ఆలోచించమ్మా. నీకున్న సమస్యలు కష్టాలు తలుచుకుని ఏడవద్దు. దానివల్ల నీకున్నటువంటి ప్రభావం అనేది సర్వనాశనం చేస్తాయి. చెడు అలవాట్లు వదిలిపెట్టు బిడ్డ. ఎప్పుడు కూడా మంచి గురించి ఆలోచిస్తూ ఉండు. చెడు అనేది నీ మనసుల నుంచి తీసిపడేసే. ఎదుటి వ్యక్తితో ప్రేమగా మాట్లాడతారు, కోపంగా మాట్లాడతారనేది నీపైనే ఆధారపడి ఉంటుంది. ప్రేమను పంచు, అదే శాశ్వతం బిడ్డ. నువ్వు అదే శాశ్వతమని గుర్తించుకో. బంధం దూరమైందని బాధపడొద్దు, దగ్గరయిందని ఉప్పొంగిపోవద్దు. ఎప్పుడూ కూడా సమయానుకూలంగా ఉండు బిడ్డ. ఆనందం, సంతోషం అన్నీ కూడా నీ వెంటే ఉంటాయి అని మన బాబాగారైతే వెండి నాణ్యాన్ని తాకిన వారందరికీ కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు బంగారు నాణాన్ని, వెండి నాణాన్ని తాకిన వారందరికీ కూడా అద్భుతమైనటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.